నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood box office. ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు గానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు.
అసలు మా ఫోటో నీ దగ్గరికి ఎలా వచ్చింది?
మీ ఫోటోనా?
చెప్పు, మా ఫోటో నీ దగ్గరికి ఎలా వచ్చింది?
చెప్పేదేముంది, మీరు మీ ఫోటో వాళ్ళ నాన్నకు పంపారు, ఆ అమ్మాయి ఆ ఫోటో నాకు పంపింది.
అసలు నువ్వు చూపిస్తానన్న ప్రూఫ్ ఇదేనా?
క్లియర్ చేస్తా, మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తా. చూడు, మీరు చూడండి సార్. మేడం మీరు కూడా చూడండి.
రిషి.
సరోజ పక్కనుంది.
అదా మా రంగా అన్న.
రంగానా?
అవును అవునండి, మా అన్న రంగా ఆటో డ్రైవర్.
అనురంగా ఏంటి?
ఒక్కసారి ఆటో తీశాడంటే చాలు ఊరంతా గిరాకీలు వస్తాయి.
తనేంటి ఆ రంగతో అంత క్లోజ్గా నిలబడింది, అలా చేతులు పట్టుకునుంది?
అలాంటిదేం లేదు బ్రదర్, తను సరోజకి బావ అవుతాడు.
చూస్తుంటే ఏదో ఉందనిపిస్తుంది.
అరే నువ్వు నీ అనుమానాలు, నేను మేమిద్దరం లవర్స్ అంటుంటే నువ్వు వాళ్ళిద్దరిని అనుమానిస్తావేంటి?
అనుమానించడం కాదు, కనిపిస్తుంది కదా. అటు చూడు, ఆ రంగా వైపు ఎంత ప్రేమగా చూస్తుందో. ఏదా ఫోన్ ఇలా ఇవ్వు. అన్నయ్య, నేను అమ్మాయిని చూస్తుంటే మీరు అబ్బాయిని చూస్తారేంటన్నయ్య?
మామ్, అచ్చం రిషిలానే ఉన్నాడు.
ఒకవేళ రిషి ఏమో నాన్న. అవునరా, రిషి కనిపించకుండా పోయాడు కాని చచ్చిపోలేదు కదా.
అదేంటి మమ్మీ, పోలీసులే చనిపోయాడని చెప్పారు కదా, అసలు ఇదేలా సాధ్యం? బాబు, తన పేరు నిజంగా రంగానేనా?
అయ్యో నిజంగానే రంగాయేనండి, తను నాకు సొంత అన్న లాంటివాడు. లాంటోడు ఏంటండి, సొంత అన్న కంటే ఎక్కువ.
మామ్, అసలు నిజమేంటో కనుక్కుంటే పోతుందిగా.
నో డౌట్, వీళ్ళిద్దరి మధ్య ఖచ్చితంగా ఏదో ఉంది.
ఏంటి బ్రదర్ ఎంతసేపు చూస్తావు? చూసించాలే, ఫోన్ ఇటే నా ఫోనే.
అన్నయ్య, నాకు ఈ సంబంధం వద్దు, వెనక్కి వెళ్ళిపోదాం పద.
అదేంట్రా ఇక్కడ దాకా వచ్చి వెనక్కి వెళ్దామంటావు?
నాకు నచ్చలేదు.
అది కాదురా, ఒకసారి చూసి వెళ్దాం.
అరే వద్దన్నాను కదన్నయ్యా.
అది కాదు నాన్న, అలా వచ్చి చూడకుండా వెళ్ళకూడదు.
మేడం ఆయన వద్దంటున్నాడు కదా, వెళ్ళిపోండి.
రేయ్, నీకెందుకు, నోరు మూసుకొనుండు. ధనరాజ్, నువ్వు పద.
ఏంటమ్మా మీరు పెళ్లి చూపులు చూసేది నేను, నాకు వద్దంటుంటే మీరెందుకు తొందరపడుతున్నారు? అయినా ఇందాకటి వరకు వెనక్కి వెళ్దామని చెప్పి ఇప్పుడెందుకు ఇలా అంటున్నారు?
అంటే అది అది కాదు నాన్న, ఇతను చెప్పిన దాంట్లో ఎంతవరకు నిజం ఉందో మనకు తెలియదు కదా.
చెప్పిన దాంట్లో నిజం లేకపోవచ్చు, మనం చూసిన దాంట్లో నిజం ఉంటుంది కదా.
ఒక్కొక్కసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి తమ్ముడు. పద వెళ్దాం. ఏదైనా పొరపాటు అయ్యుంటే అనవసరంగా మంచి సంబంధం మిస్ చేసుకున్నవాడివి అవుతావు.
ఆగండి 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 sir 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 నా మాట వినండి సార్.
ఇంతకీ ఆ రంగ ఎక్కడుంటాడు? పెళ్లి వాళ్ళ ఇంట్లోనేనా?
ఏమో ఎక్కడైనా ఉండొచ్చు.
ఇప్పుడు అతని గురించి ఎందుకన్నయ్యా?
ఊరికే అడిగానులే.
సార్ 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 ఆగండి సార్, సార్ నా మాట వినండి సార్, నా మాట వినండి madam. Sir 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 ఆగండి సార్, సార్ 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 ఆగండి sir, madam madam sir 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 ఆగండి సార్. సార్ సరోజు చెప్పాలి.
అబ్బా, కాస్త కుదురుగా ఉండవే.
ఎందుకమ్మా ఇంత హడావుడి? ఎలాగో ఆగిపోయే పెళ్లి చూపులే కదా.
ఏంటి ఆగిపోయే పెళ్లి చూపులంటున్నా? ఏదన్నా ప్లాన్ చేసావా ఏంటి?
నేనేం ప్లాన్ చేయక్కర్లేదు, గట్టిగా అనుకుంటే చాలు.
గట్టిగా అనుకుంటే అనుకో, మీ నాన్న ముందు మాత్రం అనకు, నీ కాళ్ళు చేతులు విరక్కొడతాడు.
దాన్ని ఎంతసేపు రెడీ చేస్తావు? ఇక్కడ కావాల్సినవి చూడు.
ఆ వస్తున్నానండి, మీ నాన్న పిలుస్తున్నారు, ఇప్పుడే వస్తాను.
ఏంటి ఏమాత్రం జంకు బొంకు లేకుండా అలా ఉన్నావు? నువ్వు మీ బావని ఇష్టపడ్డావు కదా, ఇప్పుడు ఈ పెళ్లి చూపులోకి అయితే నీ పరిస్థితి ఏంటి?
కాదు.
ఏం కాదు?
ఓకే కాదు.
ఏ ధైర్యంతో చెప్తున్నావే?
నా ధైర్యం, నా ఆయుధం, నా అస్త్రం ఆ బుజ్జిగాడు.
ఓరి నాయను, ఇప్పుడు ప్లాన్ ఫెయిల్ అయిందని తెలిస్తే సరోజ నన్ను ఉతికి ఆరేస్తుందేమో. ఎలా ఇప్పుడు? సరోజా, సరోజా, సరోజా.
రే బుజ్జి, నువ్వేట్రా ఇక్కడున్నావు?
సరో అంటే అది సరోజకి పూల జడ కావాలంటే వచ్చాను.
మరి పూల జడేది?
అంటే ఏ పూల జడ కావాలో కనుక్కుందామని వచ్చాను మాయా.
సరే ఎల్లు.
సరే సరోజా.
రే బుజ్జిగా, వెళ్ళిపోయారా వాళ్ళు? పెళ్లి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారా?
లేదు సరోజా, నన్ను వాళ్ళు వెనక్కి నెట్టేసి వచ్చేస్తున్నారు.
అదేంట్రా?
మన ప్లాన్ వర్కౌట్ కాలేదు సరోజా. నేను నీ ఫోటో కూడా చూపించా, మన ఇద్దరం లవర్స్ అని చెప్పా, కానీ ఎక్కడో తేడా కొట్టేసింది.
నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదరా, నేను నిన్ను లవ్ చేశానంటే ఎవరు నమ్మరని.
ఆ పెళ్లి కొడుకు కొంచెం జంకాడే, కానీ వాళ్ళ వాళ్ళు పట్టుబట్టు మరీ పట్టుకొచ్చేస్తున్నారు. నేను నీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని షార్ట్ కట్ లో వచ్చేసాను.
రే ఆపరా, అసలు వాళ్ళకి ఏ ఫోటో చూపించావు?
ఉండు చూపిస్తాను, ఇదిగో ఈ ఫోటో.
రే బావతో కలిసిన ఫోటో చూపించి మనిద్దరం లవర్స్ అంటే ఎలా నమ్ముతారా? అందుకే వాళ్ళకి డౌట్ వచ్చి ఉంటుంది. అసలు నేను బావని ప్రేమిస్తున్నానని వాళ్ళకి చెప్పొచ్చు కదా.
నా నోటితో నేను ఎలా చెప్పను సరోజా?
రే మొత్తం ప్లాన్ అంతా చెడగొట్టావురా, ఇప్పుడు ఏం చేయాలి?
వచ్చావా అత్తయ్య? ఏంటి ఒక్కదాని వచ్చావు? రంగా ఏడి?
వస్తానన్నాడు సంజీవా.
వస్తానన్నాడా రాలేనన్నాడా? పోన్లే, పెద్దరికం నిలబెట్టడానికి నువ్వైనా వచ్చావు. పెళ్లి వారు కూడా వచ్చేసారు. రావే.
నమస్కారం.
నమస్కారం అండి. నమస్తే
నమస్తే అండి.
హలో అంకుల్, మా మేడం గారు, మా సారు.
మేడం గారు?
మేడం గారు సారా?
అదే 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 మా అమ్మ మా అన్నయ్య.
మరి మేడం గారు అన్నా?
అంటే అది ప్రతి బిడ్డకు తల్లే మొదటి గురువు అంటారు కదా, అందుకే నాకు చిన్నప్పటి నుంచి అమ్మని మేడం గారు అని పిలవడం అలవాటు.
మరి మీ అన్నయ్యని సార్ అన్నా?
అది
అలా పిలవడం కూడా అలవాటేనా?
లేదండి, నాకు అలా పిలిపించుకోవడం అలవాటు.
అయినా ఎలా పిలిస్తే ఏముందే, నువ్వు నీ డౌట్లు. మీరు రండి రండి.
రండి
ఈవిడ మా అత్తయ్య గారు.
నమస్తే అండి.
నమస్కారం.
రా బాబు.
నమస్తే.
నమస్తే.
కూర్చోండి కూర్చోండి. స్వీట్స్ తీసుకోండి.
లేదండి.
సరే, నువ్వు వెళ్ళి అమ్మాయిని తీసుకురాపో.
సరేనండి.
ఆ అబ్బాయి ఇప్పుడు ఏం చేస్తున్నాడండి?
అది బిజినెస్.
అది రియల్ ఎస్టేట్ బిజినెస్ అంటున్నారు.
అబ్బాయి ఎంతవరకు చదువుకున్నాడండి?
బీఎస్సీ.
ఫస్ట్ బీఎస్సీ చదివాను, తర్వాత ఎంఎస్సీ చదివానండి.
ఓ, గొప్ప చదివే చదువుకున్నావు బాబు. ఏంటండి అలా చూస్తున్నారు? అమ్మాయి కోసమా?
లేదు లేదు, అమ్మాయి గురించి మాకెందుకు కంగారు? కంగారు పడితే వాడు పడాలి. ఊరికే అలా ఇల్లు చూస్తున్నాం.
అంతేనండి, సంబంధం కలుపుకునే ముందు అన్ని చూసుకోవాలండోయ్. ఈ ఇల్లు మా నాన్నగారు కట్టించిందండి.
మీరసలు నా పెళ్లి చూపుల కోసం వచ్చారా, ఇంకేదైనా పరిశోధన కోసం వచ్చారా?
అదేంట్రా అలా అంటావు? మేము వచ్చింది నీకోసమే అయితే.
ఏమో, నాకేదో తేడా కొడుతుంది.
మా ఆస్తిపాస్తుల గురించి గాని కట్న కానుకల గురించి గాని ఏమైనా డౌట్ ఉంటే ఇట్టే అడగండి. అన్ని ముందే మాట్లాడేసుకుంటే మంచిది కదా.
ఏమండి, అమ్మాయికి రంగాని ఎవరో బావున్నాడంట కదా?
వచ్చిందా మీ దాకా ఇన్ఫర్మేషన్ వచ్చిందా? తప్పులేదండి. ఒకప్పుడు పెళ్ళంటే అబ్బాయి గురించి ఎంక్వైరీ చేసేవాళ్ళు, ఇప్పుడు రెండు సైడ్లు ఎంక్వైరీ చేస్తున్నారు, చెయ్యాలి కూడాను. అవునండి, మా అమ్మాయికి బావున్నాడు. కేవలం ఉన్నాడంటే ఉన్నాడండి అంతే. ఇదిగోండి ఈవిడ మనవడే బతుకు తెరువు కోసం ఏదో ఆటో నడుపుతుంటాడు. అయినా మేము పేరుకే చుట్టాలం గాని వాళ్ళకి మాకు ఆస్తిలో గాని హోదాలో గాని దేంట్లోనూ అసలు పొంతనే లేదు. అయినా వాణ్ణి కూడా ఈ రోజు రమ్మన్నాను, ఎందుకో రాలేదు. అత్తమ్మా, నువ్వు ఒకసారి అడిగి ఫోన్ చేసి రమ్మను.
సార్, ఇప్పుడు మీరు పెళ్లి చూపులకు వెళ్ళడం అవసరమా?
అవసరమే.
ఏం అవసరం సార్?
అన్నీ మీకు చెప్పాలా మేడం గారు?
తెలుసుకుంటే బాగుంటుందని అడిగాను. చెప్పడం చెప్పకపోవడం మీ ఇష్టం. మీ నాన్నమ్మతో అసలు రాను అని చెప్పిన వాళ్ళు సడన్ గా ఎందుకు బయలుదేరారు అని చిన్న క్యూరియాసిటీ.
ఇదే కాదు మేడం, మీకు అన్ని విషయాల్లో క్యూరియాసిటీనే.
సార్, కారణం అడిగితే ఏదేదో చెప్తారేంటి?
ఏం లేదు మేడం గారు, సరోజ ఏం చేసైనా సరే ఈ పెళ్లి చూపులు చెడగొట్టాలని చూస్తుంది. అలా జరగకుండా ఉండాలనే నేను వెళ్తున్నాను. పెళ్లి వాళ్ళ ముందు నన్ను ప్రేమించానను ఇంకేదో ఇంకేదో చెప్తుంది. అదే జరిగితే సంబంధం చెడిపోతుంది. ఆ తర్వాత వాళ్ళ నాన్న నా వల్లే సంబంధం చెడిపోయిందని నా మీద నిందలేస్తాడు. ఈ గొడవంతా ఎందుకు? ఆ పెళ్లి వాళ్లతో మేమిద్దరం కేవలం బావ మరదళ్ళం మాత్రమే, ఇంకా వేరే ఏమీ లేదని ఒక క్లారిటీ ఇచ్చేస్తే సరిపోతుంది. ఏ ప్రాబ్లం లేకుండా సంబంధం సెట్ అయిపోతుంది. హలో నానమ్మ.
ఎక్కడున్నావురా? వస్తున్నావా?
వస్తున్నా నానమ్మ.
త్వరగా రారా, మీ మావయ్య అడుగుతున్నాడు.
ఎందుకు, ఏమైనా జరిగిందా?
ఏం జరగకూడదని నిన్ను రమ్మంటున్నాడు, త్వరగా రా.
సరే నానమ్మ, వస్తున్నా.
ఏంటి సార్ మీ నానమ్మ ఫోన్ చేశారు?
మేడం గారు, మీకు చెప్పేదైతే చెప్తానండి, ఎందుకు ప్రతిదీ అడుగుతారు? ఇందాక చెప్పాను కదండి, అన్ని విషయాల్లోనూ మీకు క్యూరియాసిటీ ఎక్కువేనని.
ఏంటి సార్, నేనేదో మిమ్మల్ని ప్రతిసారి విసిగిస్తున్నట్టు మాట్లాడుతున్నారు.
అలా ఏం లేదులే మేడం గారు, త్వరగా రమ్మని ఫోన్ చేస్తున్నారంతే.
మరి ఆ విషయం ముందే చెప్పొచ్చు కదా.
ఇప్పుడు మనం బయటకు వెళ్ళకపోవడమే మంచిది.
కూర్చోమ్మా.
ఏమండి, అమ్మాయి వచ్చింది.
వచ్చింది కదా, అమ్మాయి లక్షణంగా ఉంది. అరే నాన్న, అమ్మాయిని చూడరా. అమ్మాయిని చూడమంటే నన్ను చూస్తావేంట్రా?
ఎక్కడికి మేడం గారు?
ఎక్కడికేంటి, పెళ్లి చూపులకి సార్.
ఎందుకు?
అదేంటి సార్ అలా అడుగుతున్నారు? మీతో పాటే క్యాజువల్ గా వస్తున్నాను.
ఇప్పుడు నేను వెళ్తేనే అనవసరమైన హడావుడి జరుగుతుంది. ఇంకా మీరొస్తే అది ఇంకా రెట్టింపు అవుతుంది. సజావుగా సాగిపోవాల్సిన పెళ్లి చూపుల్ని చెడగొట్టడం అవసరమా?
మరి నన్నెందుకు తీసుకొచ్చారు?
ఇంట్లో ఒక్కరే ఉన్న ప్రాబ్లం అవుతుందని మీ సేఫ్టీ కోసం ఇక్కడికి తీసుకొచ్చాను. ఒక పది నిమిషాలు వెయిట్ చేయండి, ఐదు నిమిషాలు వచ్చేస్తాను.
ఏ రంగా, రారా.
మీరు కూర్చోండి. పద్నానమ్మా.
ఏంటి వీళ్ళు ఇలా లేచారు?
వాళ్ళ మర్యాదలు చూసావా, చిన్నాడైనా లేచి నుంచున్నారు. ఈడేనండి నేను చెప్పిన ఆటో డ్రైవరు రంగా.
నమస్కారం అండి. నమస్కారానికి ప్రతి నమస్కారం కూడా పెట్టరు, వీళ్ళేం మనుషులు నానమ్మా.
ఏమే, నువ్వు వెళ్ళి టీ పట్టరా.
సరేనండి.
నువ్వు
రీ రీ రీ
రీ రీ రీ రీ కాదండి, రా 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 రంగాని. మా మామయ్య చెప్పలేదా?
అవునండి, మా అత్తయ్య మనవడు రంగా. కూర్చోండి రా. కూర్చోండి సార్.
ఏంటండి ఏసీ ఏం వేయలేదు కదా, ఎందుకు అలా వణికిపోతున్నారు?
అది అది
వచ్చేటప్పుడు కారులో ఫుల్ ఏసీ పెట్టుకొని వచ్చాం కదా, అందుకే బాబు.
ఈ గొంతెక్కడో విన్నట్టుంది.